లేదు, స్వస్థతలున్నాయి, ఆగిపోలేదు అంటూ మరికొందరు. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభు పేరిట సమాధానం కలుగునుగాక. ప్రతి సంఘం, ప్రతి డినామినేషన్, ప్రతి మినిస్ట్రీ, ప్రతి సేవకుడు ఖచ్చితంగా గ్రహించవలసిన విషయం ఇది. అందరికీ అవగాహన కలగవలసిన విషయం ఇది. ప్రస్తుతం మన ఆలోచన విధానాల్లో ఉన్నటువంటి మార్పులను బట్టి వేరువేరు విభిన్నమైనటువంటి సిద్ధాంతాలను మనం నమ్ముతున్నాం. మనకున్నటువంటి అవగాహన లోపమును బట్టి మనకు నచ్చిందేదో మనం దాన్ని నమ్ముతూ వెళ్తున్నాం. కానీ ఒక రోజు రాబోతుంది, ఎఫెసీ 4:11 నెరవేరుతుంది. మనమందరం ఒక్క ఆలోచనలోనికి వస్తాం. మనమందరం కూడా ఒక్క మనసును, ఒక్క విశ్వాసంలోనికి వస్తాం. క్రీస్తును గూర్చిన జ్ఞానం విషయంలో ఏకత్వం పొందుతాం. అలాంటి ఒక రోజు రావాలని, అలా వచ్చే వరకు మీకు అవగాహన కలిగిస్తూ మేము కూడా అనేక విషయాలు నేర్చుకుంటూ ఉండాలని పరిశుద్ధాత్మదేవుని సెలవైంది.
ఈరోజు మీకు ఒక ప్రాముఖ్యమైన విషయమును గూర్చి అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తున్నాను. స్వస్థతలు లేవు, ఆగిపోయాయి అంటూ కొందరు, లేదు లేదు స్వస్థతలు ఉన్నాయి ఆగిపోలేదు అంటూ మరికొందరు. స్వస్థతలు ఉన్నాయా, ఆగిపోయాయా? ఉంటే ఈ స్వస్థతా పరిచర్య ద్వారా సంఘం ఎందుకు సంపూర్ణతలోనికి రావట్లేదు అంటే, స్వస్థతా పరిచర్య సంఘానికి క్షేమాభివృద్ధి కలగజేస్తుంది, అయితే ఆత్మకు కాదు, శరీరానికి మాత్రమే. ఇందులో అనారోగ్యంతో ఉన్నవారు, సమస్యలతో ఉన్నవారు ప్రశాంతంగా ఉండి వాక్యం వినలేని పరిస్థితులు కలిగినప్పుడు ఈ స్వస్థపరిచే వరం ద్వారా నెమ్మది కలిగి వారు వాక్యం నేర్చుకోవడానికి ఉంటుంది. కానీ ఎంత స్వస్థపడ్డా సరే ఇంకా సుఖభోగముల యందే దృష్టి నిలిపినటువంటి సంఘాలను, విశ్వాస జనాంగాన్ని నేడు చూస్తున్నాం. మందిరానికి దేని కొరకు వస్తున్నారంటే స్వస్థతల కోసం, అద్భుతాల కోసం, ఆశ్చర్యాల కోసం, దేవుడు ఆశీర్వదిస్తాడని, మా పిల్లల పిల్లల ఎడల దేవుడు తన కృపను చూపిస్తాడని వస్తున్నాం అని చాలామంది ప్రకటిస్తున్నారు. కానీ ఇది పొరపాటు. స్వస్థతల కోసమో, ఆశీర్వాదముల కోసమో, దీవెనల కోసమో మనం మందిరానికి రానక్కర్లేదు. మనం మందిరానికి దేని కొరకు రావాలంటే మనమే ఆశీర్వాదం అవ్వాలి, మనమే దీవెన అవ్వాలి. ఆశీర్వాదములు దీవెనల కొరకు మందిరానికి కాదు, మనమే ఆశీర్వాదం అవ్వాలి. గత 10 సంవత్సరాలుగా అనేక వందల వేదికల మీద ప్రకటించిన మాటే ఈరోజు నేను మీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి స్వస్థతా పరిచర్యలు జరుగుతున్నాయి, మరోవైపు వాక్యము, దేవుని జ్ఞానం బోధింపబడుతుంది. సంఘం ఎందుకు సంపూర్ణతలోనికి రావట్లేదు? చూడండి, దేవుడు కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, మరికొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించాడు. ఈ నియమానికి వేరుగా పరిచర్యలు జరిగితే ఎప్పటికీ దైవచిత్తం జరగదు. ఏమండి, అపోస్తలుడైన పౌలు తిమోతికి పత్రిక రాస్తూ చూడండి, తిమోతి పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం 14 వచనం చదువుతున్నాను. శీఘ్రముగా నీ యొద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను. 15వ వచనం, అయినను నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగు ప్రవర్తింపవలనో అది నీకు తెలియజేయవలనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. ఏ సంఘము? పౌలు గారు చెప్పినటువంటి నియమావళి పద్ధతులు ఏదైతే పాటిస్తూ ఉంటారో ఆ సంఘము సత్యానికి స్తంభముగాను ఆధారంగా ఉంటుంది. దేవుని ఆలోచన విధానాన్ని, దేవుని ఐడియాలజీని గుర్తించినటువంటి సంఘము సత్యమునకు స్తంభము ఆధారమై ఉంటుంది. కాబట్టి సంఘము ఎలా ప్రవర్తించాలో ఏమిటో చాలా స్పష్టంగా రాయబడింది. మనం కొరింథీ పత్రిక 14వ అధ్యాయం చూస్తే చాలా స్పష్టంగా 1 by 1, 1 by 1, 1 by 1 భాషలు మాట్లాడడం ఎలాగో, దానికి అర్థం ఎలా చెప్పాలో, ప్రవచించడం ఎలాగో, ప్రత్యక్షత కలిగితే బోధించడం ఎలాగో, పాటలు పాడడం, ఇవన్నీ క్రమముగా మర్యాదగా అల్లరి లేకుండా జరిగించడానికి పౌలు గారు పరిశుద్ధాత్మ పూర్ణుడై రాశారు. ఇదిగోండి, ఈరోజు ఒక అవగాహనలోనికి వద్దాం. చాలా మందికి దేవుడు స్వస్థపరిచే వరం ఇచ్చాడు. స్వస్థతలు ఉన్నాయి, అద్భుతాలు ఆశ్చర్యాలు జరుగుతాయి. అయితే ఆది సంఘములో జరిగినట్లు యాజ్టీజ్గా జరగట్లేదేమిటండి అని చాలామంది అడుగుతున్నారు. చాలా తొందరలో అంత్య దినాల్లో జరుగుతాయి. చాలా తొందరలో మునుపు జరిగినవే మరలా జరుగుతాయి. చూడండి, నేను మీకు మరలా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. అప్పుడు చేసిన వాడు ఇప్పుడు చెయ్యలేడు అని కాదు. దేవుడు సర్వశక్తిమంతుడు. ఏ మనిషిని వాడుకొని ఆయన ఏమైనా చేయగలడు. గాడిదను వాడుకొని ప్రవక్తనే గద్దించాలనుకున్న దేవుడు ఆయన. కాబట్టి ఆయన స్వస్థతలు అద్భుతాలు చేయకుండా ఉండడానికి ఆయన చేతులేం కొరసగాలేదు. ఆయన శక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు. ఇప్పుడు అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. దేవుడు మీకు స్వస్థతావరం ఇస్తున్నాడు. స్వస్థతావరము కలిగిన దైవజనులారా, మీకు విషయం చెబుతున్నాను. పరలోకములో దేవుని ముందు మీరు మెప్పు పొందాలంటే స్వస్థతా పరిచర్య జరిగే ప్రతి సభలో వాక్యము బోధించగలిగిన వారు, అనగా నోటికొచ్చింది మాట్లాడేవారు కాదు, దేవుడు ఎన్నుకున్నవాడు, వాక్య సత్యములు బోధించేవాడు. ప్రతి స్వస్థతా సభలో ఒకవైపు స్వస్థపరిచేవారు ఉండాలి, అదే సభలో వాక్య జ్ఞానమును వాక్య మర్మమును బోధించేవాడు ఉండాలి. స్వస్థతా వరం ఉన్నవాడే బోధించడానికి కూర్చుంటాడు చూశారు, ఆల్రౌండర్ అవ్వడానికి అక్కడే నష్టం జరుగుతుంది. ఏమండి? అందుకే సంఘం సంపూర్ణతలోనికి రావట్లేదు. స్వస్థపరచగలిగిన వారు వాక్యమును బోధించుటకు అర్హులు కాదు అని నేను అనట్లేదు. కానీ మీరు మాత్రమే బోధించుట ద్వారా సంఘం తప్పుడు మార్గంలోనికి వెళ్తుంది. ఎందుకంటే మీరు బోధ చేయుటకు నియమించబడలా, మీరు కేవలం స్వస్థపరచుటకు నియమించబడ్డారు. అయినను మీకంటూ సమయం ఇవ్వబడుతుంది. ఆ సమయంలో మీరు దేవుని కృపను గూర్చి, దేవుని అధికారమును గూర్చి, దేవుని న్యాయమును గూర్చి మాట్లాడుకోవచ్చును. ప్రాబ్లం ఏమీ లేదు. స్వస్థపరిచే సభలో బోధకుడు కూడా ఉండాలి, సత్యమును వాక్యమును బోధించేవాడు కూడా ఉండాలి. అప్పుడు స్వస్థపడి మాత్రమే వెళ్ళిపోకుండా జ్ఞానము పొంది కూడా సంఘం సిద్ధపడుతుంది. ప్రతి సంఘంలో స్వస్థపరిచేవారు ఉండాలి, భాషలు మాట్లాడేవారు ఉండాలి, ప్రవచించువారు ఉండాలి, అన్ని కృపావరములు కలిగినటువంటి కొరింథీ సంఘము వలె ఉండాలి. అప్పుడు సంఘాలు త్వరగా క్షేమాభివృద్ధిలోనికి వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. స్వస్థతావరము కలిగినటువంటి దైవజనులు మీరు గొప్ప గొప్ప సభలు పెట్టి స్వస్థతా పరిచర్యకు పూనుకున్నప్పుడు మనుషుల ముందు మాత్రమే మెప్పు కావాలని మీరు అనుకుంటే మీ ఇష్టం. మీకు ఆ వరం లేకపోయినా మీరు బోధ చేస్తున్నారు. కేవలం మనుషుల ముందు మాత్రం మీకు గొప్ప పేరు వస్తుంది. కానీ దేవుడు అనుకున్న పని కూడా సంఘంలో జరగాలంటే మీరు కేవలం స్వస్థపరిచే వరం మీకు ఉంది కాబట్టి మీరు స్వస్థత మాత్రమే చేయండి, మీ అనుభవాలను పంచుకోండి. కానీ సంఘానికి అపోస్తుల ప్రవక్తల పునాదిని, వాక్యాన్ని బోధించడానికి తప్పకుండా ఒక బోధకుడు కావాలి. మీకు నచ్చినవాడు కాదు, దేవుడు మెచ్చిన బోధకుడు కావాలి. అతన్ని మనం గుర్తుపట్టాలి, అతన్ని సంపాదించుకోవాలి. సహోదరుడా, దేవుడు నాకు స్వస్థపరిచే వరం ఇచ్చారు, వేల జనం నా యొద్దకు వస్తారు, అయితే వారికి దేవుని హృదయాన్ని బోధించడానికి నీ దగ్గర మాత్రమే ఆ సామర్థ్యత వరం ఉన్నది, నీవు వారికి ఆ బోధను బోధించు, నేనేమో స్వస్థపరుస్తాను. కానీ ఇక్కడ తేడా ఎక్కడికి వస్తుందో తెలుసా? స్వస్థపరిచేవాడి సిద్ధాంతాలు వేరుగా ఉంటున్నాయి, బోధ చేసేవాడి సిద్ధాంతాలు వేరుగా ఉంటున్నాయి. ఇలా ఉండకుండా అందరూ కూర్చొని ఏది నిజమైనదో, ఏది సత్యమైనదో, ఏది అపోస్తుల ప్రవక్తల బోధో దాన్ని అందరూ బోధించేవారుగా, దాన్ని అందరూ నమ్మేవారుగా ఉందాం.
ఎఫెసీ పత్రిక 4:11 నెరవేరాలి. కాబట్టి ఈ రోజు నుండి నేను మీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాను, స్వస్థతలు జరిగే ప్రతి సభలో వాక్య సత్యములు బోధించేవాడు కూడా ఉండాలి. స్వస్థపరిచేవారే బోధకులు అవ్వాలనుకుంటే నష్టపోతారు. మీరు బుద్ధివాక్యం చెప్పవచ్చును, ప్రోత్సహించే వాక్యం చెప్పవచ్చును, కానీ సంఘానికి పునాదులు వేయడం చాలా ప్రాముఖ్యం. అది మీ వల్ల కాదు. దేవుడు మీకు ఆ వరం ఇవ్వలేదు. ఒకవేళ స్వస్థతా వరముతో పాటు మీకు పునాదులు వేసే వరం కూడా ఇచ్చాడు అనుకోండి, ఆ సంఘం తప్పక క్షేమాభివృద్ధి పొందుతుంది. అక్కడ విశ్వాసులు విశ్వాసుల్లాగే ఉండరు, బోధకుల స్థాయికి ఎదుగుతారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం ప్రకారం కాలమును బట్టి చూస్తే మీరు ఇప్పటికే బోధకులై ఉండవలసిన వారు అని రాయబడింది. కాబట్టి ఎక్కడ బోధకుడు ఉంటాడో అక్కడ విశ్వాసులు బోధకులు అవుతారు, బోధించేవారు అవుతారు. బోధకులు అవడం అంటే మరల ఇంకో సంఘం కట్టేవారని కాదు. తాము నేర్చుకున్న సంగతులను సేవకులకైనా విశ్వాసులకైనా వేలకు వెలుగుగా వారు మారుతారు. మనం లోకానికి వెలుగై ఉన్నామని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనుషుడా, ఏది ఉత్తమమో నీకు తెలిసే ఉన్నదని లేఖనం సెలవిస్తుంది. దయచేసి మీ సొంత ఘనత కోసం మీరు ప్రాకులాడితే పరలోకంలో మీ స్థాయి తగ్గిపోతుంది. అన్నదమ్ములారా, మీకు తెలియని దాని గురించి అవగాహన కలిగించుకునే ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన దాని గురించి బోధించే ప్రయత్నం చేయండి. కాబట్టి ఎక్కడ స్వస్థతా వరం కలిగిన వాడు ఏ సభ పెట్టినా సరే అక్కడ పునాది బోధ చేసేవాడు కావాలి. లేకపోతే సంఘం కేవలం స్వస్థత పొందుతుంది, మూఢనమ్మకాల్లోకి వెళుతుంది, కానీ జ్ఞానంలోనికి వెళ్ళదు. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానంలోనికి రా. వచన ప్రకారం కాలమును బట్టి చూస్తే మీరు ఇప్పటికే బోధకులై ఉండవలసిన వారు అని రాయబడింది. కాబట్టి ఎక్కడ బోధకుడు ఉంటాడో అక్కడ విశ్వాసులు బోధకులు అవుతారు, బోధించేవారు అవుతారు. బోధకులు అవడం అంటే మరల ఇంకో సంఘం కట్టేవారని కాదు. తాము నేర్చుకున్న సంగతులను సేవకులకైనా విశ్వాసులకైనా వేలకు వెలుగుగా వారు మారుతారు. మనం లోకానికి వెలుగై ఉన్నామని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనుషుడా, ఏది ఉత్తమమో నీకు తెలిసే ఉన్నదని లేఖనం సెలవిస్తుంది. దయచేసి మీ సొంత ఘనత కోసం మీరు ప్రాకులాడితే పరలోకంలో మీ స్థాయి తగ్గిపోతుంది. అన్నదమ్ములారా, మీకు తెలియని దాని గురించి అవగాహన కలిగించుకునే ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన దాని గురించి బోధించే ప్రయత్నం చేయండి. కాబట్టి ఎక్కడ స్వస్థతా వరం కలిగిన వాడు ఏ సభ పెట్టినా సరే అక్కడ పునాది బోధ చేసేవాడు కావాలి. లేకపోతే సంఘం కేవలం స్వస్థత పొందుతుంది, మూఢనమ్మకాల్లోకి వెళుతుంది, కానీ జ్ఞానంలోనికి వెళ్ళదు. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానంలోనికి రాదు. తిమోతి పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం మీరు గమనించారా? మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని దేవుడు నిశ్చయించుచున్నాడు. దయచేసి మిమ్మల్ని బతిమాలుతున్నాను, లోక నటన త్వరగా గతించబోతుంది. ఆ స్థితిలో మీరు ఉండకండి. అన్నదమ్ములారా, దయచేసి ఈ మాట వినండి. సహోదరులారా, దయచేసి ఈ మాట గమనించండి. మేము చెప్పలేమా? మీరు చెప్తారా? ఇంకొకడు వచ్చి చెప్పాలేటండి, నా సంఘానికి నేను బోధించలేనా? ఇలాంటి వైఖరొద్దు, ఇలాంటి వైఖరొద్దు. దేవుడు ఎవరిని వాడుకుంటున్నారో వారిని మనం గుర్తించడం దేవుణ్ణి గనపరచడమే, దేవుణ్ణి సంతోషపెట్టడమే, దేవుని నామాన్ని మహిమపరచడమే. దయచేసి తొందరపడి అలాంటి దయచేసి అలా తొందరపడి మీ వెర్రితనంతో దేవుని చిత్తాన్ని తృణీకరించకండి. ఆనాటి దినాల్లో బిలాము ప్రవక్త తన వెర్రితనం గాడిదను అడ్డగించనంట. కాబట్టి ఎక్కడెక్కడ స్వస్థతల సభలు జరుగుతున్నాయో అక్కడక్కడ పునాది బోధ చేసేవాడు కావాలి, సంఘ క్షేమాభివృద్ధికరమైన బోధ చేసేవాడు కావాలి. అప్పుడు దేవుని దగ్గర మనం లెక్కప్ప చెప్పేటప్పుడు నీ వరమును నువ్వు సరిగ్గా వాడావు, నీ తలంతును ఖచ్చితంగా వాడావు, ఇదిగో నీకు ఈ ఫలం ఇస్తున్నానని పరలోకంలో ఇస్తాడు. బోధ చేసేవాడిని నువ్వు సరిగ్గా బోధ చేసావు, ప్రజల్ని పునాది మీద నిలవబెట్టావు. ఇటు సంఘానికి స్వస్థతలు జరుగుతున్నాయి, అట్ the same time సంఘం పునాది మీద నిలబడుతుంది. మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోవాలని యూదాపత్రిక ఒకే అధ్యాయపు నిడవగలిగిన పత్రిక 20వ వచనంలో రాయబడింది. కాబట్టి మనం అందరం అపోస్తుల ప్రవక్తలు వేసిన పునాది మీద కట్టబడాలి, కట్టబడి ఉన్నాం. ఎఫెసీ 2:20లో రాయబడింది. కాబట్టి దేవుని ప్రజలారా, యావత్ క్రైస్తవ సమాజమా, సేవకులారా, ఆలోచించండి. అన్నదమ్ములారా, తొందరపడకండి, ఆవేశపడకండి, గర్వంగా ప్రవర్తించకండి, అనవసరంగా నాలుకను ఆడించకండి. ప్రతి మాటకు లెక్క అప్పజెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త. మీ అనుభవం, మీ వయసు, మీ హోదా ఆయన రాజ్యాన్ని కట్టలేదు. ఆయన అనుకున్నది మనం చేస్తూ ఉంటే ఆయన రాజ్యాన్ని కడతాం, ఆయన చిత్తాన్ని జరిగిద్దాం. సువార్తికుడు సువార్తే చేయండి, సంఘాలు కట్టకండి. దేవుడు మీకు సంఘాలు కట్టమంటే మీరు సంఘాలు కట్టండి. పౌలు సువార్త చేస్తూ సంఘాలు కట్టాడు కదండి, అందుకే కడుతున్నాం. పౌలు గారు అపోస్తలుడు, సువార్త చేయగలడు, సంఘాలు కట్టగలడు, బోధకుడు, ప్రవక్త, ఆల్రౌండర్ ఆయన. ఆయనతో పోలిక ఏమిటండి మనకి? కాబట్టి బోధకులుగా నియమించబడ్డవారు బోధ చేయండి. ఇంకా ప్రెస్టేజ్ ఇష్యూకి వెళ్ళి ప్రజల్లో ఇంకా పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని మన కాని పని చేయకండి. డ్రైవర్ డ్రైవింగే చేయాలి, కండక్టర్ టికెట్స్ ఇస్తూ ఉండాలి. అలా కాదని చెప్పి వ్యవహారం అటు ఇటుగా మారిపోయింది అనుకోండి, ప్రమాదాలు జరిగిపోతాయి. ఎవరు చేయవలసిన పని వారు చేస్తే మంచిది. అలా కాకుండా అన్ని పనులు నేనే చేస్తాను, అందరి ముందు నేనే గొప్ప అవుతానంటే దేవుడు ముందు చులకనైపోతాం. నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. అక్రమము చేయువారులారా నా ఎదురుండి పొండి. అక్రమం అంటే దేవుడు నియమించిన క్రమము కానిది ఏదైనా అక్రమమే. సో దేవుడు ఒక నియమాన్ని నియమించాడు. దయచేసి మీ పిలుపేంటో గ్రహించండి. ఈనాటి దినాల్లో బైబుల్ కాలేజీ నుండి నేరుగా వచ్చేసి సంఘాలు కట్టేస్తున్నారు. మోకరించండి, కన్నీళ్లు గార్చండి, మీ బాధ్యత ఏమిటో తెలుసుకోండి. చాలా మంది అడగడం కూడా విచిత్రంగా అడుగుతారండి. చాలా మందిని, మీకు ఎన్ని సంఘాలు ఉన్నాయి, సంఘంలో ఎంతమంది వస్తారు, ఈ మెజారిటీ లెక్కలు ఎందుకండి? ఇంతమంది వస్తారంటే అందరికీ బట్టలు పెడతారా మీరు? ఏమండి, అంతమంది వస్తారంటే పోనీ అందరికీ పింఛన్లు ఇస్తారా? అందరికీ ఏమైనా చేస్తారా మీరు? ఎందుకు మీకు ఆ జనాభా లెక్క, ఎంతమంది వస్తారు మీ సంఘంలో, ఎన్ని సంఘాలు ఉన్నాయి మీకు, ఇదా మీరు అడగాల్సిన లెక్కలు. అందుకే చాలా మంది తమ ప్రెస్టేజ్ ఇష్యూ కాపాడుకోవడం కోసం ఏదో ఒకటి చెప్పాలి కదా అని చెప్పేసి అసలు వారి పిలుపు అది కాకపోయినా సరే వారు కట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. అందుకే బుద్ధి లేని సంఘాలు తయారయ్యే ప్రమాదం ఉంది. బుద్ధి లేని కన్యకలు ఎందుకు విడువబడతారు? వారికి సేవకులు లేరా? వారు వెళ్ళే మందిరాలకు సేవకులు లేరా? వారు యేసుప్రభు నమ్ముకోలేదా? వారి చేతుల్లో దివిటీ లేదా? అవి మండలేదా? అందులో నూనె లేదా? ఆయన వచ్చే వరకు వారు ఎదురు చూడలేదా? బూర మోగినప్పుడు వారును నిద్రలేచి, ఏమండి, బుద్ధిగల కన్యకలు నిద్రలేచారు, బుద్ధి లేని కన్యకలు నిద్రలేచారు, ఇద్దరు నిద్రలేచారు. వారు విడువబడ్డానికి కారణం ఏమిటి? ఎవరు దానికి బాధ్యులు? వారు ఎలా నేర్చుకుంటారు? నేర్పించేవారు సరిగా లేకపోతే? గుడ్డివారైన మార్గనిర్దేశకులు అని అంటాడు కదా పరిసయ్యులను శాస్త్రులను ప్రభు. దయచేసి గమనించండి, ఈ నియమానికి వేరుగా మనం ప్రయాణం చేయడం చాలా నష్టాన్ని తెచ్చిపెడుతుంది.
దేవుని మనసులో మనకు చోటు పోతుంది. కాబట్టి స్వస్థపరిచే వరం కలిగినటువంటి సహోదరులారా, తప్పకుండా పునాది బోధ చేసి మీకు నచ్చేవారిని కాదు, యథార్థంగా మోకరించండి. ఏది సత్యబోధ అని పరిశీలించండి. ఆ సత్యబోధ చేసేవారిని సంపాదించండి. మీరు ఎక్కడ సభలు పెట్టి వేల మందికి స్వస్థతలు చేస్తారో అక్కడ ఖచ్చితంగా సత్యబోధకుని పిలిపించుకోండి. మీరు బోధ చేయకండి, మీకు ఆ వరం లేదు. అవసరమైతే మీరు ప్రోత్సహించే మాటలతో, ఒకరినొకడు ప్రోత్సహించుకోమన్నాడుగా, మీ అనుభవంతో దేవుని ప్రేమను గూర్చి, దేవుని కృపను గూర్చి బుద్ధివాక్యం చెప్పండి. మీరు చెప్పే బుద్ధివాక్యం వల్ల వారికి విశ్వాసం బలపడుతుంది, ప్రార్థనా శక్తి పెరుగుతుంది. అయితే బోధకుడు పునాది వాక్యం చెప్తాడు, జ్ఞానవాక్య వరం కలిగి, ఇతని వల్ల నిత్యత్వంలో వారి స్థాయి బలపడుతుంది. దయచేసి ఈ మాటలు ఒకవేళ మీకు నిజంగా అర్థమైతే మోకరించండి, దేవుణ్ణి అడగండి. అపార్థం చేసుకుంటే మిమ్మల్ని ఇంకెవరు మార్చలేరు. దేవుడే మీకు తోడైండును గాక. God bless you. ఇది ఏ మార్గం.